పని బాట లేక పావలాలు ఎంచుతున్న నాకు పరాయి వాళ్ళ సంపాదన ఎంత ఉందో తెలుసుకోవాలనిపించింది. అందుకోసమే దివాన్లో కూర్చొని సెల్లు ఒత్తుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాను, ఏ వీడియో తీయాలి, ఎవరు సంపాదన ఇక్కడ మీకు చూపించాలి అని. అలా ఆలోచిస్తూ కూర్చొని ఉండగానే నాకైతే ఐస్ క్రీమ్ బండి గంట మోగినట్టు నా మైండ్ లో అయితే ఒక గంట మోగింది. అందుకోసమే మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక ఐస్ క్రీమ్ బండి అయితే నాకు తెలిసిన వాళ్ళది ఉంది. కాకపోతే మన ఐస్ క్రీమ్ బండ్లకి గంట ఉన్నట్టు ఆ బండికి అయితే గంట ఉండదు. అలాగే ఆ బండి కూడా మన దగ్గరికి రాదు, ఆ బండి దగ్గరికే మనం వెళ్ళాలి. నాకైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అందుకే నేనైతే అతని దగ్గరికే వెళ్తున్నాను. బయట చూస్తే చలి కాస్త పోయి ఎండ అయితే అదరగొడుతుంది. ఈ ఎండను చూసిన తర్వాత నాకు అనిపించింది గట్టిగా ఐస్ క్రీమ్ తిని ఈ రోజు అయితే అతని దగ్గరికి వెళ్ళి అతని ఆదాయం ఎంత వస్తుంది, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి పెట్టుకోవడానికి ఎంత, మీ అందరికీ చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి.
ఆ ఐస్ క్రీమ్ బండి మా ఇంటి దగ్గర నుంచి ఒక దగ్గరే అనమాట, ఒక కాల్ కిలోమీటర్ ఉంటుంది. సో నేను నడుచుకుంటూ వెళ్ళిపోతా అతని దగ్గరికి. మన తెలుగు అతనే ఉన్నాడు అనమాట అక్కడ. సో నేను ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుంది, అలాగే మీకు కూడా ఆ బండి ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితి, అతను అక్కడ మన తెలుగు అతనే ఉండేది. కొన్ని అయితే నేను రాసుకున్నా అతన్ని అడుగుదామని. సో అక్కడికి వెళ్ళి అతన్ని అయితే అడుగుతా నేను కొన్ని ప్రశ్నలు, అంటే అతను ఇక్కడికి ఎలా వచ్చినాడు, ఈ బండి పెట్టుకోవడానికి ఎంత ఖర్చు అయింది, అలాగే అతనికి ఎంత వస్తుంది నెలకి ఇన్కము, సో ఇదంతా కూడా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో ఇంకా వెళ్ళిపోదాం అతని దగ్గరికి. ఆ నుంచి నడుచుకొని వచ్చిన దాడుల్లో మా ఇల్లు అది ఎదురుగా ఉన్నది. ఈ ఐస్ క్రీమ్ బండి అయితే ఇక్కడే ఉన్నది, చూపిస్తుంది ఇదో. ఈ విధంగా పెట్టుకుంటారు ఐస్ క్రీమ్ బండ్లు కానీ ఏ బండ్లైనా, కూల్ డ్రింక్ షాపులు కూడా ఇదే విధంగా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇదే ఐస్ క్రీమ్ బండి. దీంట్లో గాలి కూడా లేదు పాపం అన్నకి. ఇదే ఐస్ క్రీమ్ బండి. సో ఇదేనా ఈ బండే నేను చెప్పింది, అన్న ఇక్కడ పనిచేసే అతను. లోపలికైతే చూపిస్తా. ఇదైతే బోన్ యాపిటీట్ అంట. సో లోపలికైతే వెళ్ళి చూద్దాము. ఈ మారి ఫుడ్ పార్క్ పైన పెట్టుకుంటారు నా ఐస్ క్రీమ్ బండ్లు కానీ జ్యూస్ బండ్లు కానీ ఇలా. సో అన్న లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూ లాగా ఒక వీడియో అయితే తీస్తా, పదండి. దీనికి ఏసీ కూడా ఉన్నది లోపల, ఏసీ బయట మిషన్ ఇది, లోపల ఏసీ ఉంటుంది. చిన్న దాంట్లోనే వ్యాపారం చేస్తున్నాడు అన్న. చూద్దాం లోపలికి వెళ్ళి. సో ఇదన్నమాట టెంట్, ఒక చిన్న డబ్బా టైపు. సో ఈ అన్న అయితే ఇక్కడ మెయింటైన్ చేసే అతను అనమాట. మన ఇండియానే, ఇండియాలో ఎక్కడన్నా?
ఇండియాలో ఆంధ్ర, నెల్లూరు.
ఆంధ్ర, ఆంధ్ర నెల్లూరు. సో నెల్లూరు అతను అనమాట. సో మనకి బాగా బా మన వీడియోలు చూసి బాగా క్లోజ్ అయినాడు అన్న. అన్న నేను వీడియో తీస్తాను మీ షాపు నన్న, సో నువ్వు వచ్చే అబ్బాయి ఎప్పుడైనా అన్నాడు. సో మొత్తానికైతే ఇక్కడ ఉన్న మిషన్లు ఈ అన్నని మనం కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతాము, దానికైతే అన్న సమాధానం చెప్తాడో లేదో చూద్దాం. సో నేనైతే ఎనిమిది ప్రశ్నలు రాసుకున్నానా, నిన్నైతే నేను అడుగుతా. సో వాటికి నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పేసి, మన వాళ్ళకి పాపం కొంతమందికి తెలియదు అనమాట ఇక్కడ ఎట్లా బిజినెస్ చేయాలా అది ఇది అని చెప్పి, ఇక్కడ ఎంత సంపాదిస్తున్నారో తెలియదు. కొంతమంది చాలామంది అడుగుతారు అక్కడ ఎలా ఉంటాయి వర్క్లు, అక్కడ ఎంత జీతం సంపాదించు అది ఇది అని. సో కొన్ని నేనైతే రాసుకున్నా, ఈ నీ ఇక్కడ ఈ బిజినెస్ ఎంత ఉంటుందో, ఎంత మాత్రం సంపాదిస్తావు అనేది నువ్వు దానికి నువ్వు సమాధానం చెప్పు చాలు. ఇది నీ సొంత బిజినెస్సా లేకపోతే నువ్వు ఎవరి దగ్గరైనా పని చేస్తున్నావా?
ఇది కోయటోడిదే, కాకపోతే అది కోయటోడి సపోర్ట్ ఉంది కాబట్టి కొంచెం పార్ట్నర్షిప్గా ఇద్దరం చేసుకుంటున్నాం, నేను కోయటోడు కలిసి.
నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉండవు?
నేను ఇక్కడ నాలుగు సంవత్సరాలు అయిపోయింది నాకు, పూర్తిగా నాలుగు సంవత్సరాలు అయిపోయి ఇది ఐదో సంవత్సరం జరుగుతుంది ఇక్కడ.
ఈ ఐస్ క్రీమ్ బండి ఇక్కడ పెట్టుకోవడానికి నీకు మొత్తం ఎంత ఖర్చు వచ్చింది? ఈ సామాన్లు కానీ బండి కానీ మొత్తం ఎంత ఖర్చు వచ్చింది?
ఈ బండికే మూడు వేలు దినారులు అయిందన్న. ఇంక ఈ మిషన్ అంటావా ఐదు వందల దినారులు, ఇది నూట యాభై, ఇది అంతే నూట యాభై దినారులు, అది పదిహేను వందల దినారులు పడింది.
అబ్బా.
ఇంక పాప్కార్న్ అంటే తక్కువ ఒక ఇరవై దినాలు అట్లా పడింది.
ఓకే.
అంటే ఈ ఈ మిషన్తో పాటు అది కూడా వస్తుంది, Machine, coffee machine.
కాఫీది. Okay
ఇంకా ఇది మనం ఈ బాన్ కేక్ అవి కూడా, ఇది కూడా ఇది ఒకటి ఓవీను.
ఓకే, ఇది ఓవెన్.
తర్వాత ఈ ఓవీన్ చిన్న తలాజా. ఇంకా చాలా ఖర్చు అయిపోయింది అన్న లెక్కేసుకుంటేనా.
మొత్తం ఎంత ఖర్చు వచ్చిందినా?
మొత్తం ఎట్లేదన్నా ఒక ఐదు వేలు దినార్లు అయిపోయి ఉండొచ్చు చీప్ అండ్ అంతా.
అబ్బా, నీకు ఒక్క రోజుకి ఎంత వస్తుంది? టోటల్గా ఒక నెలంతా నువ్వు ఎంత సంపాదిస్తావు? నీ ఖర్చు బోను అలాగే మొత్తం అంతా బోను నీకు నెలకి ఎంత మిగులుతుంది?
నాకు రోజుకు ఒక ఇరవై దినార్లు ఇరవై దినార్లు అట్లా వస్తుంది. నెలంతా వేసుకుంటే ఒక ఏడు వందలు అట్లా వస్తుంది. మన ఖర్చులు ఈ సామాన్లు అంతా పోను మనకి ఎట్లేదన్నా నాలుగు వందలు నాలుగు వందల యాభై దినార్ల దాకా మిగిలద్ది.
నువ్వు ఇక్కడ బండి పెట్టుకోవడానికి ఏదన్నా రికమెండేషన్ కావాలా, లేకపోతే ఎట్లా ఎట్లా పెట్టుకున్నావు ఇక్కడ బండి నువ్వు?
ఇక్కడ పెట్టడానికి పర్మిషన్ గిర్మిషన్ ఏం లేదు, కోయటోటి సపోర్ట్ ఉంది. వా అతని వల్ల నేను ఇక్కడ ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం. ఇక్కడ పర్మిషన్ అలాంటి ఏం లేదు. మా ఇంటి వెనకే ఇంటి ముందే షాప్ అంతే.
ఇక్కడ ఓన్లీ ఐస్ క్రీమ్ అమ్ముతావా, లేదా నీ బోర్డు చూసినా నేను ఐస్ క్రీమ్ ఒక్కటే ఉంది, వేరే సింబల్ ఏం లేదు. నువ్వు ఐస్ క్రీమ్ ఒకటే అమ్ముతావా, ఇంకేమన్నా అమ్ముతావా?
ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతానన్న.
ఓకే
తర్వాత ఇది కేక్ అని బాన్ కేక్ వస్తుంది, ఓఫెల్ వస్తుంది.
ఓకే
ఇది బాన్ కేక్.
ఓకే.
ఇది మనం గావా చేసుకుంటే మిషన్ కాఫీ ఇష్పనిష్లు అయితే కా అలాంటి గావా దీంట్లోనే చేసేది.
ఆహా, వీళ్ళు ఎక్కువగా ఇదే కదా తాగుతారు. ఓకే.
తర్వాత ఇది మనం పొడి కొట్టుకునేది గావా బింజలు మనం మిషన్ కొట్టుకోవడానికి.
ఆహా, ఓకే ఓకే.
ఇది మనం చేసుకున్న కేక్ని చాక్లెట్ పైన చాక్లెట్ వేసుకోవడానికి. ఇది
ఆహా, ఓకే
నోటల్లా కిండర్ వస్తుంది అన్న, తెల్లది నల్లది చాక్లెట్ వస్తుంది.
ఓకే ఓకే.
తర్వాత ఇంక మనకి తెలియదు ఏమన్నా ఇంకా Red Bull, seven Up super అని రెడ్ అంతే మొత్తం ఇది ఆసిర్ లాగా Red Bull, Code Red, seven Up super ఇలాంటివి ఉన్నాయి.
కూల్ డ్రింక్స్ కూడా అమ్ముతావు. ఆహా, ఓకే. ఇది సినిమా హాల్లో పాప్కార్న్ లాగా పెట్టినావు?
పాప్కార్న్ కూడా ఉందన్న మనకి ఆడ కొత్త ఈ మధ్య పెట్టాను, పాప్కార్న్ కూడా ఉంది.
అవునా, ఓకే. ఇంకా లాస్ట్గా నాకు నాకు చాలా డౌట్ నా ఇది ఇది ఒక్క డౌట్ నాకు క్లియర్ చెయ్యి. ఎందుకు నా ప్రతి ఒక్కరు పొద్దు నుంచి సాయంత్రం దాకా అంగడి పెడితే నువ్వు మాత్రం రాత్రిపూట అంగడి పెడతావు? నాకైతే అది ఒకరో క్లియర్ చేయను.
నేను నైట్ టైం అన్న షాపు, మార్నింగ్ టైం ఏమి ఉండదు, బిజినెస్ ఉండదు. ఎందుకంటే మన కాడ అన్ని కోయటలు వాడే మనం బకాలు అయి ఉంటే పొగులు పెట్టుకున్నా ఓకే, ఇది నైట్ టైం ఓన్లీ. మన కోయటోళ్ళు వచ్చేది ఎక్కువ మీకు మనకు తెలియదే ఉంది. ఇంకా కోయటోళ్ళు తిరిగేది అంతా రాత్రులే, అందువల్ల మనం నైట్ టైం.
అవును, రాత్రిపూట. సో చూసినారు కదా, అన్న దగ్గరికి ఐస్ క్రీమ్ తిందామని వచ్చిన. సో ఐస్ క్రీమ్తో పనిలో పని అన్నది ఎట్లా ఉంటుంది బిజినెస్. సో చాలా మంది నన్ను అడుగుతారు, అన్న కువైట్లో ఆ ఫుడ్ వీడియోలు చేయన్నా, ఇంకా వీసాల వీడియో చేయన్నా, ఇంకా వేరే వేరే వాళ్ళ బిజినెస్లు ఎట్లా వాళ్ళు ఎంత రన్ చేస్తున్నారు, వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుందని చాలా మంది వీడియోలు చేయమంటున్నారు. సో ప్రస్తుతానికైతే మనకు తెలిసిన అన్న అయితే ఐస్ క్రీమ్ బండి అయితే తెలిసింది ఉంది. సో ప్రస్తుతానికైతే మనం అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చినాము. సో నేను కూడా ఒక ఐస్ క్రీమ్ అయితే చేసుకొని తింటా చూడండి. అయితే నాకైతే ఐస్ క్రీమ్ వేస్తున్నాడు. సో వైట్ ఐస్ క్రీము అలాగే క్రీమ్ ఐస్ క్రీమ్ రెండు జాయింట్ అనమాట. నాకు ఎక్కువగా ఇదే ఇష్టము. వైట్ కూడా ఉంటుంది దీని పక్కన కదా నా వైట్. సో వైట్ అనేది పక్కన మూడైతే ఉన్నాయి గన్నులీడ. మనకైతే ఐస్ క్రీమ్ అయితే ఇదనమాట. నాకైతే చాక్లెట్ అంటే చాలా ఇష్టము. సో అన్న అయితే డబల్ వేసినాడు, నాకు చాలా ఇష్టం అది. తిందాం ఎలా ఉందో. సో చూశారు కదా అన్న అయితే ఎంత సంపాదిస్తాడు, అలాగే ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది ఫుల్గా అయితే నేనైతే వీడియో తీసిన. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
సబ్స్క్రైబ్.